సంఘం హెడ్ రెగ్యులేటర్ నుంచి కావలి కాలువకు కావలి ఎమ్మెల్యే దొగుమాటి వెంకటకృష్ణారెడ్డి ఉదయగిరి ఎమ్మెల్యే కాకల సురేష్ సాగునీటిని విడుదల చేశారు ఎమ్మెల్యేలకు స్థానిక టీడీపీ నాయకులు ఇరిగేషన్ అధికారులు ఘనస్వాగతం పలికారు రెగ్యులేటర్ వద్ద గంగమ్మకి ప్రత్యేక పూజలు నిర్వహించి కాలువకు నీటిని విడుదల చేశారు ఈ సందర్భంగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ లక్ష ఎకరాలకు పది టీఎంసీల నీటిని కావలి కాలువకు కేటాయించారని అన్నారు సోమశెల చరిత్రలో మొట్ట మెట్ట ప్రాంతానికి రెండో కారుకి నీరిచ్చిన ఘనత కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడుకే దక్కుతుందని అన్నారు ನನ್ನ ಅಪ್ರವಾಗ ಇದೆ ಸರ್ ಅಡ್ರೆಸ್ ಏನಣ್ಣ ರಮೇಶನ್ ಅಡಪರು ಸರ್

टेक्स ऑन पॉइंट एंड ऑन आ दकरे ऑन द ना आम स्ट्रिंग स्ट्रिंग के के केशन नी बोल द करो प्रोजेक्ट को दे बोल लगा ना ऊपर दे हां नहीं नमस्ते याना हम ब्रह्माधिपते हैं ओके चला बेटा पढ़ चला हां चला चला सर सर डिपेंड सर अपन सर ए लेट भी भागना भईया हमें दे दो सर है ্ৰিপতি <laughs> ఈ మంచి ప్రభుత్వం రైతాంగం ప్రభుత్వం రైతుల కోసం రైతుల అభ్యున్నత కోసం నిరంతరం కూడా కృషి చేసేటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అభివృద్ధి ప్రధాత అయినటువంటి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దేవుడు కూడా పులకించాడు రామరాజ్యం ఎలా ఉంటుందో మనం చూడాల కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు రాజ్యం రామరాజ్యాన్ని మించే విధంగా ఈరోజు ప్రకృతి పులకింతల మధ్య ఈరోజు విస్తారంగా వర్షాలు కురిసినాయి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో నెల్లూరు చరిత్రలో సోమశెల ఏర్పాటు చేసిన చరిత్రలో మొట్టమొదట రెండో కారుకి దిగ్విజయంగా నీళ్ళు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈ ఫ్రంట్ ప్రభుత్వం ఈ సందర్భంగా అభివృద్ధి ప్రదాత చంద్రబాబు నాయుడు గారికి మా యువనాయకుడు లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారు ఈరోజు నడియాడే నడ నడక వారు వారు చూపేటువంటి సంకల్ప బలమే ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఒక అదృష్టంగా పరిగణించింది ఒకవైపున వ్యవసాయ రంగం విస్తారంగా వర్షాల వల్ల ఈరోజు డ్యాముల్లో నీళ్లు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో దాదాపు వెయ్యి డెబ్బై ఐదు టీఎంసీల నీళ్లు ఈరోజు డ్యామ్స్లో ఉన్నాయి విస్తారంగా వర్షాలు కురిసినందువల్ల ఈరోజు గ్రౌండ్ వాటర్ కూడా పెరిగినందువల్ల దాదాపు వ్యవసాయ రంగానికి సద్వినియోగం చేసుకునేటట్టుగా దాదాపు మూడు వందల యాభై నుంచి ఐదు వందల టీఎంసీల గ్రౌండ్లో ఈరోజు బోర్ ద్వారా తీసుకునేటట్టుగా గ్రౌండ్ వాటర్ ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ రాష్ట్రంగా అభివృద్ధి చెందే దిశలో ఈరోజు విస్తారంగా వర్షాలు కురిసిన వేళ ఈరోజు సోమిశల డ్యామ్ డెబ్బై ఐదు టీఎంసీలతో నిండు కొండలాగా ఉంది రోజున మేము అందరం కూడా రైతుల పక్షపాతిగా రైతాంగం సంబంధించిన వ్యక్తులుగా రైతు బిడ్డలుగా మేమందరం కూడా నిరంతరం కూడా పహారా కాస్తూ రెండో పంటకి ఈరోజు నీళ్ళు ఇవ్వటం జరిగింది మంచి పంటలు పండే అదేవిధంగా కూడా ఈరోజు రబీని ఇమీడియట్లీ కూడా మనకి ఇంకా కూడా ఒక రెండు ఇరవై రోజుల టైం కూడా ఉంది కానీ గత సంవత్సరం కంటే ముందుగానే రైతాంగం కూడా ముందుకు వచ్చారు ఈరోజు అందరూ కూడా నారుమళ్ళు వేసుకోవడానికి ముందుకు వచ్చినారు వాళ్ళందరికీ సరైన టైంలో నీళ్ళు ఇవ్వాలనే ఆలోచనతో ఈ రోజున ఈ కార్యక్రమానికి స్వీకారం చుట్టడం జరిగింది ముఖ్యంగా కావల నియోజకవర్గం తొంభై రెండు చెరువులతో ఐడి కింద యాభై రెండు వేల ఎకరాలు అదేవిధంగా మేజర్ ఇరిగేషన్ కింద మేజర్ల కింద ఇరవై ఐదు ఎకరాలు ఇరవై ఐదు వేల ఎకరాలు డిజైన్ చేస్తే ఈరోజు కావలి కాలువ కింద అనాథరేయుడిగా కావచ్చు అదేవిధంగా జలదింగ మండలం ఉన్నటువంటి ప్రాంతాలు కావచ్చు అన్నీ కలిపితే దాదాపు లక్ష ఇరవై ఐదు వేల పైచీలకు ఎకరాలకి ఈరోజు రైతాంగానికి నీళ్ళు ఇస్తున్నాం ఈ సందర్భంగా మా రెండు నియోజకవర్గాలకు సంబంధించిన రైతాంగాన్ని మేము కోరేది ఒకటే మీరు పంటలు వేసుకోవడానికి సిద్ధంగా పండండి మా డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్లు కావచ్చు మా చైర్ మా చెరువుకు సంబంధించినటువంటి కన్వీనర్లు అందరూ కూడా నిరంతరం కూడా మీకు నీళ్ళు ఇచ్చేదానికి నిరంతరం కూడా కృషి చేసి సుఖంగా మీరు పంటలు పండించుకునేటట్టు చేసేటువంటి బాధ్యత ఈ ఫ్రంట్ ప్రభుత్వం ఎమ్మెల్యేలుగా మేమిద్దరం తీసుకున్నామనే విషయాన్ని కూడా రైతాంగానికి తెలియజేస్తాం అదేవిధంగా రైతులు ఈ రోజున పంటలేసుకునేటువంటి క్రమంలో ఫర్టిలైజర్స్ పర్చేజ్ చేసేటప్పుడు దయించి మీరు ఎటువంటి అపోహలకు పోకుండా ఎందుకంటే రబీ అన్ని ప్రాంతాల్లో పూర్తవుతుంది అన్ని ప్రాంతాల్లో పూర్తయినప్పుడు ఈ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో పూర్తయ్యే టైంలో మన ప్రాంతంలో రబీ స్టార్ట్ అవుతుంది ఒక రకంగా మనం అదృష్టవంతులం కాబట్టి అన్ని దిక్కుల ఫర్టిలైజర్స్ పర్చేజ్ చేయడం ఆగిపోయిన తరుణంలో మన ప్రాంతంలో పర్చేజ్ చేసేదానికి రైతాంగానికి పిండి పట్టల పరంగా ఎటువంటి ఇబ్బందులు లేవనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాం నేను కావచ్చు ముఖ్యంగా రైతాంగం నుంచి వచ్చే ఈ జిల్లాలో రైతుల యొక్క బాధలు తెలిసినటువంటి ఎమ్మెల్యేలు అందరం మేము అందరం కూడా ఉన్నాం అదేవిధంగా మంత్రి రామనారాయణ రెడ్డి కానీ లేదంటే నారాయణ గారు గారు అందరూ కూడా ఈరోజు ప్రభుత్వంతో చర్చలు జరపడం జరిగింది ఏ ఒక్క రైతుకు కూడా ఈ పిండి కట్టలకు ఇబ్బంది లేకుండా ఓన్లీ పంట పొలాలకే కాకుండా కొంతమంది చెరువులు ఆక్రమించుకొని చేసుకుంటున్నారు వాగులు ఆక్రమించి చేసుకుంటున్నారు వాటికి ఎటువంటి డాక్యుమెంట్స్ లేనప్పటికీ కూడా వాళ్ళకు కూడా పిండి కట్టలు ఇవ్వమని చెప్పి ప్రభుత్వం నివేదికలు ఇవ్వటం జరిగింది అందరికీ కూడా కార్డులు ఇస్తున్నారు ఇవ్వ ఎవరైనా తీసుకోని పక్షంలో అగ్రికల్చర్ ఏ ఓలను మీ ప్రాంతంలో సంప్రదించి కార్డులు కూడా తీసుకోండి ప్రతి ఒక్క రైతుకి ఎకరాకి మూడు బస్తాల లెక్కన ప్రభుత్వం ఇచ్చేదానికి సిద్ధంగా ఉందని దయించి ఎక్కడన్నా డే డాలర్లు లేదా డీలర్లు ఎక్కువ రేటుకు అమ్ముతుంటే మా దృష్టికి కూడా తీసుకురండి మేమంతరం నిరంతరం కూడా రైతాంగానికి సేవ చేసే ఎమ్మెల్యేలుగా ఉన్నాము మేమిద్దరం కూడా ఒకే తాటి మీద నడుస్తున్నాం అందుబాటులో నేనున్నా అన్నున్నా మేమిద్దరం కోఆర్డినేట్ చేసుకొని చేస్తున్నాం ఎక్కడ సమస్య వచ్చినా ఎక్కడ రేట్లు ఈరోజు రెండు వందల డెబ్భై రూపాయలకి ప్రభుత్వం ఆర్కే ఆర్ఎస్కేల ద్వారా కానీ లేదా సొసైటీల ద్వారా సప్లై చేస్తుంది అదేవిధంగా డీలర్లు కూడా అదే రేటుకి లేదంటే ఛార్జీలు కొంచెం పెంచుకొని మ్యాక్సిమం మూడు వందల రూపాయలు దాటి పెంచొద్దని ప్రభుత్వాలు తెలియజేస్తున్నాయి ఎక్కడన్నా ఏరియా లోపం జరిగితే ఇమీడియట్లీ కూడా మా దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి సమస్యలు లేకుండా చేస్తామని కూడా తెలియజేస్తున్నాం ఇప్పటికే రైతాంగానికి పచ్చి రొట్టెకు సంబంధించినటువంటి విత్తనాలన్నింటినీ కూడా సప్లై చేయడం జరిగింది ఎవరు ఏది అడిగితే ఆ విత్తనాలన్నీ కూడా సప్లై చేశారు ఆ విధంగా కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా కూడా చేయడం జరిగింది ఈ సందర్భంగా రైతాంగాన్ని ఒకటే కోరుకుంటున్నాం వాటర్ని పొదుపు చేయండి డబ్బు కంటే విలువైనది వాటర్ ఈ వాటర్ మనం ఎంత పొదుపు చేసుకుంటే రెండో కారికి అంత మళ్ళా పంటలు పండించుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా నీళ్లు పుష్కలంగా ఉన్నాయి వదిలేశారు కదా అని చెప్పి వాటిని సముద్ర పాలు చేయటం కంటే కూడా వీలైనంత వరకు లస్కర్లతో మాట్లాడి డిస్ట్రిబ్యూటర్ కమిటీలో చైర్మన్లతో మాట్లాడి ఎప్పటికప్పుడు వాటర్ మేనేజ్మెంట్ని మీరు కూడా రైతాంగం కూడా సహకరించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ స ఈ పండుగ వేళ మీరందరూ నార్మల్ వేసుకునేటువంటి వేళ మీకు తోడుగా ఉండాలి నీడగా ఉండాలి అండగా ఉండాలనేటువంటి ఈ రాష్ట్ర ప్ర ప్రధాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రేపటి రోజున మళ్ళా మీకు అందరికి కూడా అన్నదాత సుఖీబాబు కింద ఒక్కొక్కరి అకౌంటులో ఐదు వేల రూపాయలు అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కిసాన్ పథకం కింద రెండు వేల రూపాయలు రేపటి రోజున రైతుల అకౌంట్లో రేపు ముఖ్యమంత్రి గారు చేతుల మీదుగా దీన్ని ప్రారంభించిన తర్వాత అందరి అకౌంట్లోనూ ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయల లెక్కన రేపు కావల నియోజకవర్గంలో పంతొమ్మిది వేల మంది రైతులకి పన్నెండు కోట్ల రూపాయలు రేపు కావల నియోజకవర్గంలో రైతాంగానికి ప్రభుత్వం అందిస్తుంది ఈ అందిస్తేటువంటి ఈ డబ్బు రైతులకి నారుమళ్ళకి కావచ్చు లేదంటే పిండి కట్టలకు కావచ్చు ఫర్టిలైజర్ కా పెస్టిసైడ్ కావచ్చు దుక్కికి దున్నుకోవడానికి కానీ ప్రభుత్వం చేయూతనిస్తుంది ఎందుకంటే ఈ ప్రభుత్వం ప్రజల పక్షాన్ని నిలిచే ప్రభుత్వం ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం ఈ ప్రభుత్వం రైతాంగం కోసం నిలబడే ప్రభుత్వం దున్నిన నేలకు మొదలుకొని పంట చేతికి వచ్చి పంట త చేతికి వచ్చే కూడా నిరంతరం కూడా ప్రభుత్వ పర్యవేక్షణలోనే మిమ్మల్ని ప్రభుత్వం కాపలా కాస్తుంది రేపటి రోజున సీఎంఆర్ కింద కూడా మళ్ళా ఒడ్లు కొనేటట్టుగా కూడా ఇప్పటి నుంచే మేము నివేదికలు ఇవ్వడం జరిగింది మన లేట్ రబీ కాబట్టి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ప్రొక్యూర్మెంట్లో ఆల్రెడీ వాళ్ళు కొన్న తర్వాత మనకు పంటలు వస్తుంటే దాని మీద కూడా మేము అందరం కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది తప్పకుండా ఈ తాపు మనకు వచ్చేటువంటి ఏప్రిల్ మే మాసంలో జరిగేటువంటి వడ్లన్నిటిని కూడా సీఎంఆర్ కింద కొనుగోలు చేసేటట్టు కూడా మేము అన్ని కూడా చేసాం మీరందరూ ఒకటే వెయ్యిన్ని పది వేయకుండా మిగతా కేఎన్ఎం కానివ్వచ్చు లేదంటే మిగతా పంట మిగతా ఉరి వంగడాలను అన్నింటినీ కూడా వేసుకుని తప్పకుండా మీరు మంచి పంటలు పండించుకుంటే ఇదే మా జీవితంలో మేము ఆనందించేటువంటి ఘట్టంగా భావిస్తూ ఒకవైపున నీటిని పొదుపు చేసుకుంటూ మంచి పంటలు పండించుకుంటూ సుఖ జీవితాల్లో ముందుకు పోవాలని రైతాంగాన్ని అందరినీ కూడా కోరుకుంటూ ఎల్లవేళలా కావలి ఎమ్మెల్యేగా నేను ఉదయగిరి ఎమ్మెల్యేగా కాకర్ల సురేష్ రైతాంగం పక్ష రైతుల యొక్క సమస్యల పట్ల నిరంతరం కూడా ఉంటామని అదేవిధంగా కావలి కావలికి మరమ్మతులు చేశాం ఇంకా ఎనభై లక్షల రూపాయల నిధులు కూడా మిగిలి ఉన్నాయి జీప్ ట్రాక్లు కూడా వేయాలి ఈ సీజన్ అయిపోయిన తర్వాత జీప్ ట్రాక్లు కూడా పూర్తి చేయడం జరుగుతుంది అదేవిధంగా చినకాకు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ దగ్గర యాభై ఐదు కిలోమీటర్ల కాలం Субтитры పూర్తయితే యాభై ఐదు కిలోమీటర్ల దగ్గర నుంచి కావలల్లో చెరువు వరకు కలపాల్సినటువంటి పన్నెండు కిలోమీటర్లు పెండింగ్ ఉంటే ఈరోజు ఓఎండఎం ద్వారా గౌరవ కలెక్టర్ ద్వారా ఆధ్వర్యంలో ఎస్సీ గారు రమణారెడ్డి గారు ఈరోజు తీసుకున్న చొరవతో ఈరోజు కావలలకు కూడా నీళ్లు వచ్చే విధంగా గౌరవరం మేజర్ కావచ్చు ప్రాణకాక మేజర్కి కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఈ రోజు కూడా నిర్వహించడం కూడా జరుగుతుంది ఈ రోజు నుంచి రైతుల పంటల చేతికి వచ్చేంత వరకు మీ ఎమ్మెల్యేగా నా బాధ్యత నీళ్లు ఒకవైపు ఇస్తూ మీ పంట ఫలాలకు నీళ్లు అందకుండా లే ఎక్కడన్నా ఇబ్బందులు ఆ అబ్స్ట్రక్షన్ అనేది తొలగించుకుంటూ మంచి నాణ్యమైన పంటలు పండించే విధంగా మేము మీకు తోడుగా ఉంటామని కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మీరు అందరూ కూడా పాలు పంచుకున్నందుకు రైతాంగాన్ని కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం థ్యాంక్ వెరీ మచ్